నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది మారుతీ బాలేనో డెల్టా వెహికల్ సార్. ఇది ఆ, డీజిల్ బండి, two thousand seventeen model seventeen model ఎనిమిదో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, పదో నెల రిజిస్ట్రేషన్ వెహికల్ సార్. ఇది కంప్లీట్ అంటే కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంటుంది. ఒక లక్ష నలభై వేల చిల్లర రీడింగ్ ఉంది. నాలుగిటికి నాలుగు టైర్లు వచ్చేసి దాదాపు ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉన్నాయి సార్. ఇన్సూరెన్స్ కూడా రెండు వేల ఇరవై ఐదు పదో నెల వరకు ఉన్నది. సిల్వర్ కలర్ వెహికల్, బేసిక్ అంటే ఆ, ఇందులో డెల్టా బేసిక్ వేరియంట్. బండికి సంబంధించి ఏ పీస్ అయితే రిప్లేస్ కాలేదు. చిన్న చిన్న గీతలు ఉంటాయి. ఫ్రంట్ బంపర్ను వెనకాల బంపర్ అయితే టచ్ అప్ ఉంది. బండికి టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి. వాల్యూమ్ కంట్రోలర్స్ ఇచ్చిండు. ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. సిక్స్ గేర్ బాక్స్ ఉంది. ఇంటీరియర్ కూడా లెదర్ సీటింగ్ తోటి ఉంది సార్. సీట్ కవర్లు మాత్రం కంపల్సరీ వేసుకోవాలి. ఒక లక్ష ముప్పై తొమ్మిది వేల రెండు వందల నాలుగు కిలోమీటర్లు తిరిగింది. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. ఒక టైర్లు తప్ప బండి మొత్తం ఒరిజినలే ఉంది సార్. టైర్లు మాత్రం కంపల్సరీ వేసుకోవాలి. వెనకాల టైర్లు కొంచెం వీక్ ఉన్నాయి. ఫ్రంట్ టైర్లు వచ్చేసి స్టెప్నీ యూజ్ అవుతాయి. ఈ డోర్ కూడా ఒరిజినలే. ఈ డిక్కీ కూడా ఒరిజినలే ఉంది. మీరు ఎవరైనా లోన్ కావాలన్నా లోన్ కూడా వస్తుంది సార్. స్టెప్నీ హండ్రెడ్ పర్సెంట్ ఉంది. స్టెప్నీ ఇప్పటి వరకు అయితే యూజ్ చేయలేదు. హండ్రెడ్ పర్సెంట్ ఉంది. డిక్కీలో కూడా ఎలాంటి డ్యామేజ్ లేదు, నీట్గానే ఉంది. ఫ్రంట్ బ- వెనకాల బంపర్ ఉంది సార్ వెహికల్కి అయితే. డీజిల్ వెహికల్, లీటర్కు ట్వంటీ ఫైవ్ ప్లస్ మైలేజ్ ఇస్తుంది. ఈ డోర్కు మాత్రం చిన్న చిన్న ఒక రెండు గీతాలు ఉన్నాయి. ఈ టైర్లు మాత్రం కంపల్సరీ, వెనకాల టైర్లు నువ్వు ఫ్రంట్ టైర్లు అయితే కంపల్సరీ వేసుకోవాలి. ఈ ఈ డోర్ కూడా ఒరిజినలే. బండి కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంటుంది. వన్ ఫార్టీ తిరిగింది. డీజిల్ వెహికల్ ఇది. ఈ డోర్ ఒరిజినలే. బండికి ఏబిఎస్ బ్రేక్ వచ్చింది. టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి. వాల్యూమ్ కంట్రోలర్స్ ఇచ్చిండు. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. డీజిల్ బండి, లీటర్కి అయితే ట్వంటీ ఫైవ్ ప్లస్ మైలేజ్ ఇస్తుంది సార్. ఇది బాలేనో డెల్టా వెహికల్ ఇది. ఇంకోటి నా దగ్గర నిన్న కూడా ఒక వెహికల్ పెట్టినాం, టూ థౌసండ్ ఎయిటీన్ మోడల్. ఇగో ఈ వెహికల్ కూడా ఉంది. రెండు వెహికల్స్ ఉన్నాయి సార్ బెలోనాలు అయితే మన దగ్గర. రెండు కూడా డీజిల్ బండ్లే. ఇక ఫ్రంట్ పొజిషన్ కూడా ఒరిజినల్, అడ్డ పట్టి ఒరిజినలే. ఇంగో బండికి ఏబిఎస్ బ్రేక్ వచ్చింది.
ఇంజన్ పొజిషన్లో కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు సార్. కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్ ఉంది. ఎక్కడ ఆయిల్ లీకేజీలు కానీ అవి కూడా ఏం లేవు. ఇక బానట్కి అయితే ఇప్పటివరకు ఎక్కడ ఎలాంటి పానా కూడా పెట్టలేదు. బానట్ కూడా ఒరిజినలే ఉంది సార్. ఇది టూ థౌజండ్ సెవెంటీన్ మోడల్, ఎనిమిదో నెల మ్యానుఫ్యాక్చరింగ్, పదో నెల రిజిస్ట్రేషన్ వెహికల్ సార్. అది బెలెనో డెల్టా వెహికల్, డీజిల్ బండి, ఒక లక్ష నలభై వేల చిల్లర రీడింగ్ ఉంది. బండికి రెండు వేల ఇరవై ఐదు పదో నెల వరకు కూడా ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. బండి వన్ ఫార్టీ కిలోమీటర్స్ తిరిగింది. మేజర్గా అయితే బండికి ఎలాంటి డ్యామేజ్ లేదు. టైర్లు వచ్చేసి నాలుగు నాలుగు కూడా sixty fifty to sixty percent ఉన్నాయి. వెనకాల టైరు హండ్రెడ్ పర్సెంట్ ఉంది. స్టెప్ని హండ్రెడ్ పర్సెంట్ ఉంది. బండి ధర వచ్చేసి కస్టమర్ ఐదు లక్షల అరవై ఐదు వేలు చెప్తున్నాడు సార్. మీరు ఎవరైనా లోన్ కావాలన్నా లోన్ కూడా వస్తుంది మన దగ్గర. ఇది కాకుండా కూడా గ్రానైట్ గ్రే కలర్ది ఇంకొకటి నిన్న కూడా పెట్టినాం ఒకటి బెలెనో టాప్ ఎండ్ వెహికల్ ఉంది. అది కూడా వెహికల్ మా లొకేషన్లో ఉంది సార్. దీని మీద ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్ వచ్చి వెహికల్ చూసుకోరు. బెలెనోలు ఇవి కాక ఇంకొక రెండు మూడు కూడా వెహికల్స్ ఉన్నాయి. ఈ వెహికల్ అయితే two thousand seventeen model, seventeen registration vehicle ఇది. ఒక లక్ష నలభై వేల చిల్లర రీడింగ్ ఉంది. డెల్టా వేరియంట్ ఇది. ఐదు లక్షల అరవై ఐదు వేలు కస్టమర్ ప్రైస్ ఉంది. బండికి ఇన్సూరెన్స్ ఉంది. ఒక్క మైనస్ అంటే టైర్లు ఒక్కటే మైనస్ ఉంది సార్. కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్ వెహికలే. బండి ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు, యాక్సిడెంట్ కూడా లేదు. కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్ వెహికల్ ఉంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్ వచ్చి మా లొకేషన్లో వెహికల్ ఉంది సార్, వెహికల్ చూసుకోవచ్చు. ఫర్దర్ ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే ఈ బోర్డు పైన మా ఇద్దరు నెంబర్లు ఉన్నాయి, కాల్ చేయండి. బండి ధర వచ్చేసి కస్టమర్ ఐదు లక్షల అరవై ఐదు వేలు చెప్తున్నాడు sir. Two thousand seventeen model Baleno Delta vehicle ఇది. ఫర్దర్ ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే nine double eight five nine eight five one five eight call చేయండి. Thank you.